హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. ఇవాల్టి వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేటువంటి vangi bath చేయబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకోవాలి. పాన్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఎండుమిర్చి ఒక 12 వరకు వేసుకున్నాను. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. అలాగే ఒక 2 బిర్యానీ ఆకు వేసుకోవాలి. 4 లవంగాలు, హాఫ్ ఇంచ్ చెక్క, అలాగే 2 టీ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల ఉద్దిపప్పు
వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పొడి మీరు ఎక్కువ చేసి పెట్టుకున్నారనుకోండి, ఫ్రిడ్జ్లో ఒక 10 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది.
మార్నింగ్ టైమ్స్ హడావిడి లేకుండా పిల్లల లంచ్ బాక్సెస్కు చాలా త్వరగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పావు టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. తప్పకుండా ఒకసారి vangi bath ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతాయి కదా, అప్పుడు 1.5 టీ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ గసగసాలు వేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ పెనం వేడికే ఫ్రై అయిపోతాయి అన్నమాట నువ్వులు, గసగసాలు. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని వీటన్నింటిని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నెలోకి ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసి చింతపండును ఒకసారి బాగా కడిగిన తర్వాత నీళ్లు వంపేసి కొద్దిగా నీళ్లు వేసి ఒక 5 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఒక 6 వంకాయల వరకు తీసుకున్నాను, తెల్ల వంకాయలు ఒక 200 గ్రామ్స్ అనుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కాడల దగ్గర కట్ చేసుకున్నాక సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వాటిని ఒక 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని అందులోకి ఉప్పు వేసుకున్నాక కట్ చేసుకున్నటువంటి వంకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల వంకాయ ముక్కలు అనేది కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాక అందులోకి ఒక 4 టీ స్పూన్స్ వరకు నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్ల వరకు పల్లీలు, ఒక 12 వరకు జీడిపప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఉద్దిపప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, కాస్త ఇంగువ కూడా వేసుకోవాలి. మరొకసారి కలుపుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి వంకాయలు కూడా వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలను ఒక నిమిషం పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు పసుపు కూడా వంకాయల ముక్కలకు బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. vangi bath ఒకసారి ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఒక చిన్న టీ గ్లాస్ అంతా నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసిన తర్వాత
ఒకసారి బాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో నీళ్ళంతా కూడా ఇంకిపోయేంత వరకు వంకాయలను మగ్గించుకోవాలి.
ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే నీళ్ళంతా కూడా బాగా ఇంకిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు తీసుకోవాలి. చింతపండు గుజ్జు అనేది కొంచెం చిక్కగా తీసుకోండి,
ఎందుకంటే తొందరగా
ఫ్రై అయిపోతుంది అనమాట. ఇలా కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే ఈ ఆయిల్ అంతా కూడా ఇలా సపరేట్ అవుతుంది కదా, వంకాయ అంతా కూడా బాగా ఉడికింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి అన్నం వేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, ఒక 2 టీ స్పూన్ల వరకు మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పోపులో అన్నం అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
మధ్య మధ్యలో పొడి వేసుకొని మీరు తీసుకున్న రైస్ని బట్టి పొడి అనేది వేసుకోవాలి. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి vangi bath అయితే రెడీ. ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.